సిద్ధి సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం కాళికాదేవి రక్ష మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఈ యొక్క వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే ఈ యొక్క సాధన గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ యొక్క వీడియోలో మంత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కాళికాదేవి రక్ష మంత్ర సిద్ధి పొందిన సాధకుడికి కాళికాదేవి ఎల్లప్పుడూ రక్షణగా ఉంటుంది. ఈ యొక్క మంత్ర సిద్ధి ద్వారా సాధకుడు తనను తాను రక్షించుకుంటూ ఇతరులను కూడా రక్షించవచ్చు. అంతటి శక్తివంతమైన మంత్ర సాధన ఇది. ఇప్పుడు ఈ యొక్క సాధన చేయు విధానం గురించి చెప్పబోతున్నాను. ఈ యొక్క కాళికాదేవి రక్ష మంత్ర సాధన శుక్రవారం రోజున కానీ, శనివారం రోజున కానీ, లేదా ఏదైనా అమావాస్య రోజున కానీ ప్రారంభించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క మంత్ర అనుష్ఠానం ఏడు రోజులు ఉంటుంది. సాధన రాత్రి పది గంటల తర్వాత ప్రారంభించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనలో సాధకుడు నల్లటి వస్త్రాలను ధరించవలసిందిగా ఉంటుంది. సాధకుడు దక్షిణ దిశగా కూర్చొని పీఠంపై ఎర్రటి వస్త్రాన్ని పరిచి దానిపై అక్షింతలు వేసి కాళికాదేవి అమ్మవారి ఫోటోను స్థాపన చేయవలసిందిగా ఉంటుంది. ఈ సాధనలో కాళికాదేవి అమ్మవారికి ఒక డజన్ ఎర్రటి గాజులను, ఒక చునరి, గౌరీ సామాన్ సెట్, ఒక కొబ్బరికాయను అమ్మవారికి సమర్పించవలసిందిగా ఉంటుంది. కాళికాదేవి అమ్మవారికి ఆవు నెయ్యితో దీపం వెలిగించవలసిందిగా ఉంటుంది. ఆ యొక్క దీపము దిశ సాధకుణ్ణి చూస్తూ ఉండాలి. అమ్మవారికి పంచోపచార పూజలు చేసి నైవేద్యముగా జిలేబీలు, ఐదు రకాల మిఠాయిలను, దానిమ్మ గింజలు మరియు ఒక స్వీట్ పాన్ నైవేద్యముగా అమ్మవారికి సమర్పించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధన తామసికంగా కూడా ఉంటుంది. ఎవరైతే తామసికంగా చేయాలని అనుకుంటారో వారు మాకు సంప్రదించినట్లయితే వారికి పూర్తిగా తామసిక పద్ధతి చెప్పడం జరుగుతుంది.
మరుసటి రోజున అమ్మవారికి పెట్టిన నైవేద్యమును అడవి ప్రాంతంలో ఆ యొక్క నైవేద్యమును పెట్టి రావాలి. ఆ విధంగా అమ్మవారు నైవేద్యాన్ని స్వీకరించడం జరుగుతుంది. ఈ విధంగా ఏడు రోజులు సాధన చేయవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క కాళికాదేవి రక్ష మంత్ర సాధన కొద్దిగా ఉగ్రంగా కూడా ఉంటుంది. ఈ యొక్క సాధనలో మంత్రజపం కొరకు ప్రాణ ప్రతిష్ఠ కలిగిన నల్ల హాకిమాలను వినియోగించవలసిందిగా ఉంటుంది. సాధన ప్రారంభించే ముందుగా కాళికాదేవి అమ్మవారికి సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పంలో సాధకుని యొక్క పేరు, తల్లిదండ్రుల పేరు, గోత్రనామాలు అమ్మవారికి చెప్పి అమ్మవారిని ఎల్లప్పుడూ రక్షణగా ఉండమని సాధకుడు సంకల్పంలో చెప్పవలసిందిగా ఉంటుంది. ఆ తర్వాత ముందుగా గణపతి మంత్రము ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని ఒక మాల జపించాలి. ఆ తర్వాత ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఒక మాల చేయాలి. మీకు ఒకవేళ గురువు ఉన్నట్లయితే గురు మంత్రాన్ని ఒక మాలగా చేయండి. లేని వారు ఓం గురుభ్యోం నమః అనే మంత్రాన్ని ఒక మాల చేయవలసిందిగా ఉంటుంది. ఇప్పుడు మూల మంత్రము చెప్పబోతున్నాను. ఓం కాళికా ఖడగ కప్పర్ లియే థారి జ్యోత్ తేరీ నివాలి, పీతి బర్బర్ రక్త పాలి ఖర్ భగత్ की రఖ్వాలి, నా करे రక్షా तो महाकाल भैरव की दुहाई। ఓం కాళికా ఖడగ కప్పర్ లియే తారి జ్యోత్ తేరీ నివాలి, పీతి బర్బర్ రక్త పాలి ఖర్ భగత్ की రఖ్వాలి, నా करे రక్షా तो महाకాల్ భైరవ్ की దుహాయి। ఓం కాళికా ఖడగ కప్పర్ లియే తారి జ్యోత్ తేరీ నివాలి, పీతి బర్బర్ రక్త పాలి ఖర్ భగత్ की రఖ్వాలి, నా करे రక్షా तो మహాకాల్ భైరవ్ की దుహాయి। ఈ యొక్క సిద్ధి మంత్రమును ప్రతిరోజు మూడు మాలలుగా మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క సాధనలో సాధకుడు సాత్విక భోజనాన్ని చేయవలసిందిగా ఉంటుంది. అలాగే సాధకుడు అఖండ బ్రహ్మచర్యాన్ని పాటించవలసిందిగా ఉంటుంది. అప్పుడే ఈ యొక్క మంత్రసిద్ధి మీకు కలుగుతుంది. సాధనలో సాధకుడికి కొన్ని ఉగ్రమైన అనుభవాలు జరుగుతాయి. సాధకుడు భయపడవలసిన అవసరం లేదు. ఎవరికైనా ప్రాణ ప్రతిష్ఠ కలిగిన నల్ల హకీక్మాల కావాలనుకునే వారు మాకు సంప్రదించండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.